Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
ప్రజాయాత్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం తాళ్ళూరు మండలం మాదారం గ్రామంలో ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు అన్యాయంగా, అక్రమంగా రిజర్వేషన్ తీసేసి, బీసీలు అంటే పట్టించుకోకుండా, బీసీలకు రావాల్సిన పథకాలు కూడా సరిగా కోతలు విధించడం, అసలు ఎన్నో కేసులు పెట్టడం, ఎంతోమందిని అచ్చెన్నాయుడు లాంటి పెద్ద పెద్ద మేధావులందరూ ఇబ్బంది పెట్టడం, ఈ విధంగా చేసిన దుర్మార్గ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పోవాలి, బీసీలకు అండగా ఉన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఎప్పుడు రావాలి, పథకాలన్నీ సక్రమంగా ఎప్పుడు అందించాలి అనే చర్చ ప్రతి ఊర్లో ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలు బీసీల ఎజెండా టీడీపీ జెండాగా బీసీల పక్షాన హక్కును చేర్చుకొని బ్రహ్మాండంగా పోరాడేది మనందరూ తెలుసు. ప్రతి విషయంలో కూడా 50% రిజర్వేషన్తో ఏ పథకాలైనా కూడా తెలుగుదేశం పార్టీ బీసీలను అండగా చూసింది, అండగా ఉంది. అలాంటిది ఈరోజు పరిస్థితి అసలు లెక్కలేని తరం. ఎవరైనా కేవలం చులకన భావం చూడటమే ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అసలు పనికిమాలిన ప్రభుత్వంగా తయారైంది. ఈ రాష్ట్రానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడంలో కావచ్చు, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కూడా ఒకటి కూడా సాధించకుండా ఈ 5 ఏళ్లలో శూన్యంగా ప్రభుత్వం అభివృద్ధి చేయకుండా ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేసి దగ్గర దగ్గర 10 లక్షల పైన కోట్లు అప్పులు పెట్టేసి ఈ రాష్ట్ర సర్వనాశనం చేసిన వైసీపీ ప్రభుత్వం ఇక పరిపాలించడానికి ఎక్కడ అర్హత లేదు. కాబట్టి మనందరికీ తెలుసు, ఈ రాష్ట్రానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలన్నా, పరిశ్రమ రావాలన్నా ప్రభుత్వం మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి. తెలుగుదేశం పార్టీ జనసేన కలయికతో మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మనందరం కలిసికట్టుగా పనిచేసి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ లేదా జనసేనని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఈ మాధవరం గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జోహార్ ఎన్టీఆర్.